ఇప్పుడు మీకు మన ట్రాన్స్జెండర్ అంటే ఏంటి? వీడు ట్రాన్స్జెండర్ కాదు, క్లియర్.
క్లియర్ అయిపోయింది,
మరి ఏంటి ట్రాన్స్జెండర్ కాకుండా ఏంటి అంటే, ఇదొక వేషం వేసి, అఘోరి వేషం వేసి, ఇప్పటి వరకు మనకి తెలిసి ఈ సభ్య సమాజంలో బట్టలు లేకుండా ఒక అఘోరి తిరగడం మనం చూడలే.
చూడలేదు,
పిచ్చి వాళ్ళని చూసాం, బట్టలు లేకుండా తిరిగే పిచ్చి వాళ్ళని. అఘోరీల్ని చూడలే,
అఘోరీల్ని చూడలేదు.
అదే అంటున్నా, చూడలే మనం
అఘోరీలని చూడలేదు, అసలు అఘోరీలనే చూడలేదు మనం.
మనం అఘోరీలనే చూడలేదు. అది సినిమాల్లోనూ ఎక్కడో చూస్తుంటాము, కుంభమేళాలప్పుడు వాళ్ళు బయటకు వస్తారంట, అది చూస్తా, అది మనం వినడమే కానీ చూసింది లేదు. అలాంటిది వీడు అఘోరీ వేషం వేసుకుని సభ్య సమాజంలోకి వచ్చేసి, దీని వెనక ఒకటే రీజన్. వీడు ఏం చేశాడంటే, అఘోరి ట్రాన్స్జెండర్ని అనిపించుకోవాలి అని, ఎలాగూ పార్ట్ లేదు కాబట్టి Hormones తీసుకుంటే బ్రెస్ట్లు వస్తాయి
మగాళ్ళకైనా.
మగాళ్ళకి. ఆ హార్మోన్ థెరపీ తీసుకున్నాడు వాడు, తీసుకొని బ్రెస్ట్ వచ్చింది. సో అందరినీ నమ్మించగలిగాడు ట్రాన్స్జెండర్ అని. నమ్మించి, ఒట్టి ట్రాన్స్జెండర్ అంటే ఉపయోగం ఏముంది, బోల్డ్ మంది ట్రాన్స్జెండర్లు ఉన్నారు. మళ్ళీ ట్రాన్స్జెండర్కి ఇంకొంచెం అప్గ్రేడ్ చేయాలి, యాడ్ ఆన్ చేయాలి. ఆ యాడ్ ఆన్ చేసిన ఇదేంటి అంటే
ఇమేజ్ అఘోరి.
అఘోరి. అఘోరి వేసి జనాల్ని కరెక్ట్గా నమ్మించాలి అని అంటే ఎక్కువ మంది జనసమూహం ఉన్న దగ్గరికి ఎంట్రీ ఇవ్వాలి. ఎంట్రీ అదిరిపోవాలంటారు చూడండి సినిమాల్లో, హీరో ఎంట్రీ అదిరిపోద్ది అంటారే, అలా హీరో ఎంట్రీ ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర ఇచ్చాడు వీడు. ఇచ్చి ఇక అక్కడి నుంచి కథ మొదలైంది. ఇలాగే తణుకులో ఇంకొక అఘోరీ బాబా ఉన్నాడు, వాడి పేరు కూడా ఏదో చెప్పారు. ఆ అఘోరీ బాబా దగ్గరికి వీడేం చేశాడు, ఇంకా కారు ఉంది చేతిలో, నేను అఘోరీనని చెప్పుకుంటున్నాడు, అదిరిచ్చి బెదిరించి పెట్రోల్ పోయించుకుంటున్నాడు, అదిరిచ్చి బెదిరించి తిండి తింటున్నాడు, అడ్డొచ్చిన వాళ్ళ కొడతానంటున్నాడు, గుళ్ళ దర్శనాలు చేసుకుంటున్నాడు, ఈ నానా కంగాళి చేసుకుంటూ తణుకు కూడా వెళ్ళాడు. తణుకు కూడా వెళ్ళినప్పుడు ఆ తణుకులో ఈ sri varshini తళుక్కున మెరిసి కనిపించింది. ఈ శ్రీవర్షిని అక్కడికి ఎవరు తీసుకెళ్లారు? మనోడు ఉన్నాడు కదా, పెంపుడు అన్న విష్ణు, విష్ణు తీసుకుని వెళ్ళాడు. విష్ణుకేంటి, హఠాత్తుగా కరోనా తర్వాత వ్యాపారం దెబ్బతింది.
వ్యాపారం దెబ్బతిని అతలాకుతలమైన పరిస్థితుల్లో ఇతని పరిస్థితి బాగున్నప్పుడు ఈ కుటుంబానికి సాయం చేశాడు. ఈ పిల్లని నేనే పెంచాను అని చెప్తాడు. వీడికి ఏమో 30 ఏళ్ళు 35 ఏళ్ళు ఉన్నాయి, వీడు ఇంకో పాపను పెంచడం ఏంటో నాకు అర్థం కాల. సరే వాడి పెళ్ళి పెటాకులైంది, వాడికి ఒక కొడుకున్నాడు, వాళ్ళేం గాలికి పోయారో తెలియదు. వీడు మట్టుకు ఈ పక్కింటి వాళ్ళకి అటు పక్కింటి వాళ్ళకి ఇటు పక్కింటి వాళ్ళకి సేవ చేసుకుంటూ కూర్చున్నాడు. వీడు ఆ బాబా దగ్గరికి తీసుకెళ్ళాడు ఈ అమ్మాయిని. తీసుకెళ్ళి అతనికి ఒక మెరుపు లాంటి ఐడియా వచ్చింది ఆ బాబాకు కూడా. అసలు ఈమెకి అఘోరి మాతలాగా ఈమె తయారు చేసి, ఇప్పుడు మగవాళ్ళని కంటే కూడా ఆడవాళ్ళని ఎక్కువ నమ్ముతారు అమాయకులని అనుకున్నారో ఏమో, ఈమెను ఒక మాతాజీని చేద్దామని ప్లాన్ వేశారు వాళ్ళు.
ఓకే.
వేసి మంత్రోపదేశం కూడా అయిపోయింది. ఇంకా దుకాణం పెట్టడమే ఆలస్యం. ఆ టైంలో వీడు వచ్చాడు అక్కడికి, అందరినీ వరుసగా దర్శించుకుంటూ అక్కడికి వచ్చాడు.
ఓకే.
అక్కడికి వస్తే వీళ్ళందరూ కలిసి ఏం ప్లాన్ వేశారంటే, ఆ తణుకు బాబా ఏదో కొంచెం స్లోగా ఉన్నాడు, ఆయనతోటి అయితే ఈ డబ్బులు సంపాదించేది ఏదో ఫాస్ట్గా అయ్యేలా కనిపించట్లేదు అని చెప్పి ఈ అఘోరి బాబాకి ఆల్రెడీ బాగా అసలు స్టేట్ అంతా మారుమోగిపోతున్నాడు కదా రెండు రాష్ట్రాల్లో అని చెప్పి ఇతన్ని తీసుకొని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. ఇంకా అక్కడికి ఆ తణుకు బాబాకి చెల్లిచీటీ ఇచ్చేశారు.
ఓకే.
ఇచ్చేసి sri varshini బాబా ఈ అఘోరి గారు అందరూ కలిసి గుంటూరులో తాడేపల్లిలో వీళ్ళ ఇంట్లో చేరారు. 10 రోజుల పాటు వీళ్ళ ఇంట్లో ఉన్నారు. ఉండి 10 రోజుల పాటు శుభ్రంగా అడిగి మందు ఇచ్చారు, తిండి ఇచ్చారు, అన్నీ ఇచ్చారు, అయిపోయింది. ఈలోపు అసలు మామూలుగా ఇదంతా ప్లాన్ చేద్దాం అనుకుంది, అందరు కలిసి చేద్దాం అనుకున్నారు కదా. తణుకు బాబా ఏం చేశాడంటే, అసలు వీడు మరీ డేంజర్గా కనపడుతున్నాడు, ఎక్కడంటే అక్కడ తగాదాలు పడుతున్నాడు, వీడితోటి కొంచెం ప్రమాదమేమో, వీడిని కాస్త స్లో చెయ్యి, అసైన్మెంట్ నీకే ఇస్తున్నాను అని చెప్పి అఘోరి ఈ శ్రీనివాస్ని విష్ణుకిచ్చి అసలు శ్రీనివాస్ అవసరాలు ఏంటో తీర్చు అని చెప్పి చెప్పాడు.
విష్ణు.
చెప్తే వీడు మందే ఇచ్చాడా, సిగరెట్లే ఇచ్చాడా, తిండే ఇచ్చాడా, ఇంకేమేమి ఇచ్చాడో తెలియదు. తాళి కూడా కట్టించుకున్నాడు విష్ణు.
ఎవరు? విష్ణు అఘోరితో తాళి కట్టించుకున్నా.
తాళి కట్టించుకున్నాడు. విష్ణు చెప్తున్నాడు నాకు తాళి కట్టాడని. ఇది కథ. అయితే వీళ్ళింట్లో తీసుకొచ్చున్నారు కదా, వీళ్ళకి ఏదో దుకాణం ప్లానింగ్లో ఉన్న సమయంలో వీడికి వీళ్ళందరికీ ఎందుకు వాటాలు ఇవ్వాలి, కష్టపడేది నేను, మహా అయితే కష్టపడేది ఆ అమ్మాయి, వీళ్ళందరికీ వాటాలు ఎందుకు ఇవ్వాలి అని చెప్పి దీన్ని తీసుకుని జంపు జలానిలాగా వెళ్ళిపోయాడు.
ఓకే.
గుజరాత్ వెళ్ళిపోయాడు.
ఓకే.
వీడికి ఆశ జావక విష్ణుగాడు మళ్ళీ గుజరాత్ వెళ్ళాడు. వెళ్ళి అమ్మాయిని తీసుకొచ్చుకున్నాడు. తీసుకొచ్చుకున్నా కాదు కూడదు అని చెప్పి మళ్ళీ జెండా ఎత్తేసింది. ఎత్తి హైదరాబాద్లో చేరి హైదరాబాద్లో ఒక న్యూస్ ఛానల్లో తేలింది. న్యూస్ ఛానల్లో తేలటంలో వెనకమాల అర్థం ఏంటి అంటే, న్యూస్ ఛానల్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యూవర్షిప్ కోసం వాళ్ళు పెట్టుకున్నారు. నేను పలానా చోట ఉన్నాను
అని చెప్పి ఇండికేషన్ ఇవ్వడం.
ఇండికేషను శ్రీనివాస్కి ఎలా ఇవ్వాలి? వాడు విరహగీతాలు పాడుకుంటున్నాడు ఈ అమ్మాయి వచ్చేసినందుకు, వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. వాడెంత ఏడుస్తాడు ఈ అమ్మాయికి తెలుసు. ఈ కండిషన్లో మళ్ళీ వీళ్ళిద్దరు ఒకటైపోయారు. ఒకటైపోతే వీళ్ళిద్దరు ఎప్పుడు పెళ్ళని అన్నారో వెంటనే రాధిక గారు రంగప్రవేశం చేసింది. నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు, నాతోనూ
పెళ్లి చేసుకున్నాడు.
నన్ను పెళ్లి చేసుకున్నాడు, నాతోనూ విరహ గీతాలు పాడాడు, లేకపోతే డ్యూయెట్లు పాడాడు, మాకు హనీమూన్లు అయిపోయినాయి, ఏంటి సంగతి అని ఆమె వచ్చింది. ఇది కథ.
అసలు ట్రాన్స్‌జెండర్ కదా! వీళ్ళతో ఏం చేస్తాడని చెప్పి ఇంతమంది అమ్మాయిలు ఆడి వెనకాతల పడుతున్నారు. అహా!
వీళ్ళందరూ నో మామా, ఇక్కడ విషయం ఏంటంటే ఒక మామూలు అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకునేది ప్రేమ, అభిమానము, అనుబంధము, శారీరక సుఖము, తద్వారా పిల్లలు పుట్టడము, ఇదంతా ఒక ప్రోగ్రామ్.
ట్రాన్స్‌జెండర్ కాదు. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఈ ప్రోగ్రాంలో ఇది వేరు అసలు.
హ్మ్. హ్మ్.
ఆ ప్రోగ్రాంలో శారీరక వాంఛల సంగతి పక్కన పెడితే, ఏదో అంటారే చేతిలో డబ్బుంటే కొండ మీద కోతి దిగి వస్తుందని, వాంఛలే కావాలి అంటే అది వేరే రకంగా కూడా చూసుకోవచ్చు.
హ్మ్.
వీటితో ఉంటే డబ్బులు వస్తాయని కదా వీళ్ళ ప్లాను, ఆశ్రమాలు కట్టాలని కదా. ఇప్పుడు ఆమె కూడా రాధిక కూడా అదే కదా చెప్తుంది, ఆశ్రమం కట్టాలని.
అవును.
ఇప్పుడు వీడేం మాట్లాడాడు ముత్యాలమ్మ గుడి దగ్గరకు వచ్చినప్పుడు?
ఆశ్రమం కడతాను.
ఆశ్రమం కడతాను. అందరి నోట్లోంచి ఆశ్రమాలే వస్తున్నాయి.
అవును.
అందరి అంతిమ లక్ష్యం ఆశ్రమం.
ఆశ్రమం.
ఆశ్రమం ద్వారా ఆస్తులు. ఎవరైతే ఆశపోతు భక్తులు ఉంటారో, నేను వాళ్ళని ఆశపోతులనే అంట, ఆశపోతు భక్తులు ఉంటారో వీళ్ళు డబ్బులు సమర్పించుకుని ఇంకేముంది. ఇప్పుడు వాడు 10 లక్షలు వేసుకోవాలా, వాళ్ళు ఎవరో అకౌంట్లో వేయాలా? అదేమంటే రిటైర్డ్ జడ్జి అంట, రిటైర్డ్ జడ్జి అంట, అంతటోడు వేస్తాడా? మళ్ళీ ఇదంతా చాలినట్టు నిన్న ఇంత ప్రచారం జరుగుతుంటే మాలాంటి వాళ్ళు అందరూ ఇంత గొంతులు చించుకుని మాట్లాడుతుంటే ఆడెవడో ఎమ్మెల్యే అంట 5 లక్షలు ఇచ్చాడంట పూజలు చేయమని. ఎవడెవడైతే వీళ్ళకి డబ్బులు ఇచ్చారో వాళ్ళను కూడా లోపలేస్తే కానీ తిక్క కుదరదు. వాళ్ళెంత దోషులో వీళ్ళు కూడా అంతే దోషులు.
పెంచి పోషిస్తున్నారు.
పెంచి పోషిస్తున్నారు. ఇప్పుడు ఎలిగేషన్ ఏంటి అంటే, నిన్న నేనేదో డిస్కషన్లో ఉన్నప్పుడు కృష్ణ అని బ్రాహ్మణ సంఘాలకు సంబంధించిన వాడు వచ్చాడు. వాడు ఇంకొక కొత్త స్టోరీ చెప్తున్నాడు. వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ అమ్మ వాళ్ళు వీడికి 3 కోట్లకు అమ్ముకున్నారు శ్రీవర్షిణిని. ఈ sri varshini పెద్ద దొంగది, అది పెద్ద ముదురు బొచ్చ, ఇవన్నీ పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు. నేను చెప్పాను, నేనుండగా మాట్లాడకు ఇట్లాంటివి, ఏం మాట్లాడుతున్నావు, మర్యాదగా మాట్లాడు అని. ఇప్పుడు శ్రీనివాస్ మంచోడంట వాడి దృష్టిలో. వీళ్ళందరూ మోసగాళ్ళు, మాయగాళ్ళు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.